Coming to magnesium deficiencies and coming to kids ఏంటంటే వాళ్ళ కోసం ప్రాపర్ గ్రోత్ ఉండదు, లైక్ నార్మల్ ఉండదు. సో అలాంటప్పుడు ఏంటంటే they can go with some more fruits అనమాట. లైక్ సమ్ పైనాపిల్ కానీ, బనానాస్, డ్రై ఫ్రూట్స్, క్యాజూ కానీ, ఆల్మండ్, పంప్కిన్ ఇవి తీసుకోవచ్చు. హోల్ గ్రెయిన్స్ తీసుకోవచ్చు. Some yogurt and dairy free products కానీ, fish, lean meat protein and eggs ఇవి తీసుకోవచ్చు. Coming to adults and particular girls, I mean women అయితే కమింగ్ టు మెన్స్ట్రల్ టైమ్ అదేంటంటే మజిల్ క్రాంప్స్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఆ టైంలో ఏంటంటే if they have like more magnesium ఆ మజిల్ క్రాంప్స్ కానీ సమ్ నార్మల్ ఏంటంటే ఈ ఆస్టియోపోరోసిస్ ఉంటుంది కదా, లైక్ కొంచెం బోన్ అంటే బోన్ వీక్ డెఫిషియన్సీ ఉంటుంది. సో దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు, హైపర్ టెన్షన్ని ఓవర్కమ్ చేయొచ్చు, బ్లడ్ షుగర్స్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే coming to women they can go with some more green leafy vegetables. ఆకుకూర పర్టికులర్గా ఎక్కువ యాడ్ ఆన్ చేసుకోవాలి, వీక్లీ ట్వైస్ అలా తీసుకోవచ్చు. అందులో కూడా ఏంటంటే లైక్ పాలక్ కానీ అమరాంతస్ అంటే తోటకూర ఉంటుంది కదా, సో ఇవి weekly once or twice compulsory add on చేసుకోవడం వల్ల మనకు ఆర్డీఏ ప్రకారం ఏంటంటే per day like 300 milligrams to 410 grams వరకు తీసుకోవచ్చు. 420 మిల్లీగ్రామ్స్ వరకు మెగ్నీషియం తీసుకోవడం వల్ల బాడీలో ఏంటంటే దాని ఫంక్షన్స్ అనేది ప్రాపర్గా రెగ్యులేట్ చేయగలుగుతారు. సో అలా అనేది బాడీ రిక్వైర్మెంట్స్ అనేది ఇలా ఉంటుంది. అందులో ఏంటంటే కమింగ్ టు అడల్ట్స్ ఎవరైతే సమ్ ఓల్డర్ పీపుల్స్ కానీ నార్మల్ అడల్ట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే they can go with some more stress feel అవ్వడము, హైపర్ టెన్షన్ ఫీల్ అవ్వడము, హార్ట్ కొంచెం ఇర్రెగ్యులర్ బీట్ ఉండవడము. And coming to obese persons తీసుకున్నా సరే షుగర్స్ అనేది ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే మెగ్నీషియం చాలా కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే they can go with some more sources అనమాట. Fruits, vegetable, whole grains, lean meat కొంచెం ఇలాంటి ఎక్కువగా తీసుకోవచ్చు. అండ్ ఏంటంటే కమింగ్ టు ఈ పల్సెస్ తీసుకున్నా సరే సమ్ డ్రై బీన్స్ ఉంటాయి కదా, బ్లాక్ బీన్స్ కానీ, lentils or some almonds, cashew and walnuts ఇందులో కొంచెం ఎక్కువగా ఉంటుంది. యోగర్ట్ తీసుకోవచ్చు, సోయా అండ్ టోఫు ఉంటుంది కదా, సో అది తీసుకోవచ్చు. అండ్లో ఫ్యాట్ అంటే లో ఫ్యాట్ మిల్క్ ప్రొడక్ట్స్ ఏదైతే ఉంటుందో అలాంటివన్నీ కూడా ఏంటంటే మెగ్నీషియం కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటివి ఏంటంటే రెగ్యులర్గా తీసుకోవడం వల్ల అడల్ట్స్ ఎవరైతే ఉంటారో ఈ ఆస్టియోపోరోసిస్ కానీ, హైపర్ టెన్షన్ని, బీపీని అండ్ హార్ట్ రిథమ్స్ ఎవరికైతే ఇర్రెగ్యులర్గా ఉంటుందో అవన్నీ కూడా ఏంటంటే నార్మల్ అవ్వడానికి ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అండ్ కమింగ్ టు కొంచెం ఈ ఓల్డర్ పీపుల్ అనుకున్నా సరే వాళ్ళకి ఎక్కువ నో వీక్నెస్ ఉంటుంది, అంటే మజిల్ కొంచెం పట్టడము, మజిల్ క్రాంప్స్ ఉంటుంది. సో వాళ్ళు కూడా ఏంటంటే ఈ మెగ్నీషియంని రెగ్యులర్గా యాడ్ ఆన్ చేసుకోవాలి. అండ్ వాళ్ళకు కూడా ఏంటంటే particular different fruits, I mean different food groups add on చేసుకునే అవసరం లేదు. నార్మల్గానే అంటే మనం రోజువారీగా ఏ ఫుడ్స్ అయితే తింటామో అలాంటి ఫుడ్స్ని మనం యాడ్ ఆన్ చేసుకోవచ్చు. ఆకుకూరలు కొంచెం వీక్లీ ట్వైస్ తీసుకోవడము, ఫ్రూట్స్ తీసుకోవడము, ఇన్ కేస్ డయాబెటిక్ కాకపోతే బనానాస్ రెగ్యులర్గా తీసుకోవచ్చు. ఈ నట్స్ ఏదైతే ఉంటుందో అది నార్మల్గా తినలేను అనుకున్నప్పుడు కొంచెం పౌడర్ ఫామ్ తీసుకొని సమ్ రాగి మాల్ట్లో యాడ్ ఆన్ చేసుకోవచ్చు.
ఈ లెంటిల్, బీన్స్ అలాంటివన్నీ కూడా ఏంటంటే కొంచెం బాయిల్డ్లా తినకపోయినా సమ్ సూప్ లాగా తీసేసుకోవచ్చు. యోగర్ట్ కానీ, సోయా, టోఫు ఇలాంటివన్నీ కూడా ఏంటంటే రెగ్యులర్ కొంచెం సాఫ్ట్ కానీ లైక్ వీక్లీ వన్స్ అలా యాడ్ ఆన్ చేసుకున్నా సరే ఈ మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయగలుగుతారు.